గారు బాగున్నారా అండి?
చాలా బాగున్నానండి.
ఆ!
మీరెలా ఉన్నారు?
ఆ! బాగున్నాను. ఈ మధ్య ఏదో protein food, low sugar food, no sugar food అంతా ఏదో చే చే ట్రై చేస్తున్నారట.
అవునండి. ఆ! తెప్పించామండి. అది ప్రోటీన్ ధామ్ అని చెప్పి ఒక వెబ్‌సైట్‌లోంచి తెప్పించాము.
ఆ!
ప్రోటీన్స్‌కి సంబంధించిన ఒమేగా లడ్డూలు అట్లాగా ఇదండి. ఇదొచ్చి protein laddu అండి.
హ్మ్.
ట్రై చేయండి ఒకసారి మీరు కూడా.
హ్మ్. ఇదంతా ఏదో నువ్వులు ఆహ్
ఆ! నువ్వులు అంతా వచ్చి కాల్షియంకి సంబంధించినవి. అంతా హెల్త్‌కి సంబంధించినవండి.
హ్మ్.
దీంట్లో షుగర్ కూడా ఎయలేదు వాళ్ళు.
ఓకే.
షుగర్ బదులు ఇది డేట్స్ పౌడరు, డేట్స్ ఆ స్వీట్‌తోనే చేశారు.
ఆహా! హ్మ్.
షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు హ్యాపీగా.
ఓకే.
ఎవ్వరు తిన్నా కూడా మంచిది.
హ్మ్. హ్మ్.
పిల్లలకైతే ఇక రోజుకొక లడ్డు ఇచ్చామనుకోండి, ఫుల్ కాల్షియము, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి ఇందులో.
హ్మ్. హుహు.
చాలా మంచిది. ఇవి ఒమేగా లడ్డు.
హ్మ్.
ఈ పిల్లల ఆడపిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్ ఉన్న పిల్లలకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి అందరూ వాడొచ్చు.
హ్మ్. హ్మ్. హుహు.
చాలా బావుంది.
ఓకే. ఇది బేసిక్ నువ్వులుండ మాదిరే.
అంతే. సేమ్ అంతే.
హ్మ్.
అదే ఫ్లాక్స్ సీడ్స్ అవి ఏవో వేసి చేస్తారండి.
ఓకే. హుహు.
వెబ్‌సైట్‌లో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇచ్చుంటారు.
ఓకే.
మీరు అందులో చూస్తే మీకు అన్ని విషయాలు వివరంగా తెలిసిపోతాయి.
ఓకే. ఓకే.
ఇది ఇంకోటి, పిల్లలు ఎక్కువగా తినేది బిస్కెట్సే కదా!
హ్మ్.
మైదా లేకుండా ఇవి కాజుతో చేసిన బిస్కెట్స్ అండి.
ఆహా!
ఇదండి.
ఓకే. ఓహ్!
చాలా బాగున్నాయి ఇవి కూడా.
హ్మ్.
ట్రై చేయండి మీరు.
హ్మ్.
పన్నెండు రకాల పల్సెస్.
ఓకే.
మొత్తం పన్నెండు రకాలు ఉన్నాయండి ఇందులో.
హ్మ్.
అసలు ఎంత బాగుందంటే ఆయిల్ లేకుండా, ఆయిల్ ఫ్రీ.
హుహు.
ఆయిల్ లేకుండా రోస్ట్ చేశారు.
హ్మ్.
nuts అండి అయితే ఇవైతే అసలు ఎన్ని పల్సెస్ మనం ఎప్పుడు కొనుక్కొని చేసుకోవాలి.
హుహు. అదే గదా!
ఆ! ఇన్ని రకాలు ఒకేసారి మనకు వాళ్ళు ఒక బాక్స్‌కి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవి రోజు ఒక పిడికిడో, గుప్పిడో ఒకసారి.
హ్మ్.
ఇవంతా ఇంకా ఇవి కూడా high rich fibre, protein.
హ్మ్. Very good. Very good.
చాలా బాగున్నాయి. పదో, పన్నెండో దీంట్లో ఇంగ్రీడియెంట్స్ అంతా ఇచ్చారు.
హ్మ్. హుహు.
బాహుబలి దినుసులు.
హ్మ్. వీటి బేసిక్ ప్రొడక్షన్ ఎక్కడి నుంచండి?
వైజాగ్ అండి.
వైజాగ్ వాళ్ళు.
ఆ!
ఓకే. ఓకే.
వైజాగ్ వాళ్ళు తెలుగు అది కూడా ఫ్రెష్‌గా తయారు చేస్తారు.
ఆ! ఓహ్! గుడ్.
మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాతే ప్ర వాళ్ళు తయారు చేసి మనకు పంపిస్తారు.
వాళ్ళ ఇది సి పంపిస్తున్నారు. ఓకే.
అంటే అప్పటికప్పుడే చేస్తారు కాబట్టి హోమ్ మేడే.
ఆ! సూపర్. ఆ!
అది ఇదంతా మనకి ఇలాంటివి దొరకడమే చాలా కష్టం కదా! ఇప్పుడు ప్రస్తుత కాలంలో.
కరెక్టే. కరెక్టే. ఇప్పుడు మనకు చేసుకునే టైము ఉండదు.
టైం లేదు. ఆ!
కరెక్టే.
Busy life.
హ్మ్.
ఇలాంటివి మనం అసలు ప్రోత్సహిస్తే కూడా ఇలాంటి వాళ్ళు పెరుగుతారు కూడా.
కరెక్టే. కరెక్టే.
హెల్త్‌కి కూడా చాలా మంచిది కదా!
మంచిది. అవునవును.
ఆ!
హ్మ్.
రకరకాలుగా బయటవేవో తినేస్తున్నాము.
అవును.
ఆ డబ్బు దీనికి పెట్టామనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యము.
కరెక్టే.
సమయానికి సమయం మనకు మిగులుతుంది కదా!
మిగులుతుంది.
అది.
కరెక్టే. అన్ని బావున్నాయి.
హ్మ్. హ్మ్.
హ్మ్. టేస్ట్ కూడా బావుంది అన్నీ.
బాగున్నాయా?
హ్మ్.
ఆ!
రుచిగా ఉంది. ఏది మనకు షుగర్ లెస్ అనయితే అనిపించలేదు.
మనం ఒక్కటి తిని అసలు రోజు ఒకటి తినండి.
నేను హ్మ్.
మనకి ఇంక అసలు ప్రోటీన్ ఫుల్‌గా రోజు ఎంత కావాలో అంత వచ్చేస్తుంది కదా!
హ్మ్. సరిపోతుంది. ఆ! అదే. అదే.
ఇంకా అది.
నేచురల్‌గా తీసుకున్నట్టు ఎవ్రీడే ఫుడ్‌లో వచ్చేసినట్లుగా ఉంటుంది.
ఆ! అవును.
సప్లిమెంట్స్ లేకుండా.
అవును.
హ్మ్.
అదే పిల్లలకి ఇంకా చాలా బావుంటుంది.
హ్మ్.
పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలు తినొచ్చు. బ్లడ్ లేకపోయినా, బ్లడ్ తక్కువైనా, ఐరన్ కంటెంట్ తక్కువున్నా, ఇలాంటివి చాలా ఉన్నాయి కదా!
హ్మ్. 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 అవును.
కంప్లెయింట్స్ అవన్నీ ఒక దాంట్లోంచే వచ్చేస్తాయి మనకి.
అవును.
నంబర్ నేను వాట్సాప్ నెంబర్ పెడతాను వీడియోలో.
హ్మ్.
మీరు కావాలంటే ట్రై చేయండి.
ఓకే.